తిరుపతి జూపార్క్‌లో దారుణం. వ్యక్తిని చంపి తిన్న సింహం దారుణ ఘటనలో మృతుడు రాజస్థాన్కి చెందిన ప్రహ్లాద గుజ్జర్గా గుర్తించారు. అయితే ఇది ప్రమాదవశాత్తు జరిగిందా అనే దానిపై ఎవరూ పూర్తిగా చెప్పలేకపోతున్నారు. తిరుపతిలోని ఎస్వి జూపార్క్లో పెను విషాదం చోటు చేసుకుంది. జూపార్క్లోని సింహం ఉన్న ఎన్క్లోజర్లోకి ఓ వ్యక్తి దూకాడు. అందులో ఉన్న సింహం వెంటనే అతన్ని చంపేసింది. అంతటితో ఆగకుండా తల వరకు మొత్తం తినేసింది. దీంతో ఆ సింహాన్ని జూ అధికారులు బోన్లో బంధించారు. మృతుడు రాజస్థాన్ వాసి. ఈ దారుణ ఘటనలో మృతుడు రాజస్థాన్కి చెందిన ప్రహ్లాద్ గుజ్జర్ 34 సంవత్సరాలుగా గుర్తించారు. అయితే ఇది ప్రమాదవశాత్తు జరిగిందా అనే దానిపై ఎవరూ పూర్తిగా చెప్పలేకపోతున్నారు. ఆ వ్యక్తి కావాలని సింహం ఉన్న ఎన్క్లోజర్లోకి దూకి ఉంటాడని జూ అధికారులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మద్యం మత్తులో అతను ఎన్క్లోజర్లోకి దూకినట్లు భావిస్తున్నారు. జూ పార్క్ అధికారులు ఈ సంఘటనపై దర్యాప్తు చేపట్టారు.